అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో లివర్కి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే ప్రకృతిలో ఉన్న మూలికల ద్వారా నేనైతే చెప్పబోతున్నాను. అంటే లివర్కి సంబంధించిన సమస్యలు, లివర్ పెరుగుతుంది అంటారు, అలాగే లివర్ యొక్క బాధలు, సర్వదోషాలు, లివర్కి సంబంధించి ఈ అన్ని రకాల సమస్యలను కూడా తగ్గించే ఒకే ఒక మొక్క ఈ యొక్క సృష్టిలో ఉంది. ఇప్పుడు ఆ మొక్క ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుంది, ఎలా ఉంటుంది, అసలు దానివల్ల ఇంకా ఏ రకమైన ఉపయోగాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి ఈ వీడియోని మీరు షేర్ చేయడం ద్వారా లివర్ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి మంచి ఉపశమనం లభిస్తుందండి. మరి ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, హాస్పిటల్కి వెళ్ళినట్లయితే చాలా చాలా డబ్బులు అవుతున్నాయి. మరి అందరూ ధనవంతులు ఉండరు, మరి కొందరు పేదవారు కూడా ఉంటారు. మరి అలాంటి వారికి ఈ వీడియోలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. చాలామంది ఈ వీడియోలు చూసి నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, మీరు చెప్పిన పరిహారం మేము చేసుకున్నాం, ఆ చిట్కాని ఆ మొక్కని మేము ఉపయోగించుకున్నాం, ఇవాళ మేము చాలా బాగున్నామండి. ఒకప్పుడు ఎంతో మేము బాధపడేవాళ్ళం, ఎంతో కాలంగా మేము బాధపడ్డాం, కానీ అన్ని రకాల సమస్యలు తొలగిపోయినాయని చెప్పి చాలామంది ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకటి గమనించండి, మన ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, మూలికలు, చెట్లు, తీగలు, దుంపలు ఇలా రకరకాలుగా ఉన్నాయి. ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం అనేది ఒక వృక్షం రూపంలో, ఒక మూలిక రూపంలో, ఒక మొక్క రూపంలో మనకు కనిపిస్తూనే ఉంటుంది. కానీ దాన్ని మనం తెలుసుకోవాలి, ఏ మొక్క, దాని పేరు ఏంటి, అది మనకి ఎలా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎంత మోతాదులో తీసుకోవాలి, ఇవన్నీ మనం తెలుసుకొని ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే మనకి ఉన్న ఎలాంటి మొండి సమస్యలైనా, ఎంత దీర్ఘకాలికంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నా అన్ని రకాల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఇది వాస్తవం, యథార్థం, మీరు నమ్మండి. ఎందువల్లంటే ఒకప్పుడు మన పెద్దలు వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా ప్రకృతి వైపు వాళ్ళు చూసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజు వైద్యులు, వైద్యశాలలు అందుబాటులో లేవు కాబట్టి ఏ సమస్య ఉన్నా వాళ్ళు ప్రకృతిలో చూసి అక్కడ ఉన్న మొక్కలు, లేదంటే అక్కడ స్థానికంగా ఉన్న గురువుల ద్వారా, మూలికా వైద్యుల ద్వారా మంచి వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, మొండి రోగాలకి ఎన్నో వైద్యశాలలకు వెళ్ళిన తగ్గని మొండి రోగాలకు కూడా నేటికి కూడా అందరూ మూలికల వైపే చూస్తున్నారు, మూలికల వైపే, మూలికల కోసం వెతుకుతున్నారు. చాలామంది ఈ ఛానల్ ద్వారా చాలామంది మేలు జరిగింది. కొంతమంది ఎన్నో రకాల మొండి సమస్యలతో బాధపడుతూ ఈ యొక్క ఛానల్లో ఉన్న వీడియోలు చూసుకొని ఈ పరిహారములు, చిట్కాలు చేసుకొని, గురువుగారు మేము చాలా బాగున్నామండి, మా సమస్యలు తగ్గిపోయినాయని కూడా చెప్తున్నారు. దయచేసి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి. ఇది ఆయుర్వేదం కాబట్టి మనం తెలిసి తెలియక ఎలా పడితే అలా చేసుకోకూడదు. అలాగే సగం చూసి సగం చేయక ఎలా పడితే అలా చేసుకోవడం ద్వారా కాస్త ఇబ్బంది అయితే వస్తుంది. అలాగే నా యొక్క మరొక చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు, మేము చాలా కాలంగా పలానా సమస్యతో బాధపడుతున్నామండి, పలానా అనారోగ్యంతో బాధపడుతున్నామండి, దయచేసి మాకు ఒక మార్గం చెప్పండి అని చెప్పండి. నేను ఈ ప్రకృతిలో తిరిగి అడవులు, పొలాలు, ఇలాంటి పొలిమేరల్లో, భూముల్లో తిరిగేసి మీ సమస్యకి ఏ పరిష్కారం అయితే బాగుంటుందో ఆ పరిష్కారాన్ని, దానికి తగ్గ మొక్కని నేను దగ్గరుండి మరీ లైవ్లోకి వెళ్ళి మరీ వీడియో తీసి మీకైతే అప్లోడ్ చేస్తాను. మీరు దాన్ని చూస్ చేసుకోండి. మీకున్న అన్ని రకాల సమస్యలు పరిష్కారం అయితే అవుతాయి. ఇప్పుడు లివర్కి సంబంధించిన సమస్యలు అంటే ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, అలాగే ముఖ్యంగా లివర్కి సంబంధించిన సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి చిట్కా ఏంటో చెప్తాను చూడండి. ఈ ప్రకృతి ఔషధ మొక్కల గని అండి. ఎన్నో రకాల మొక్కలు మన ఇంటి చుట్టుపక్కనే ఉంటాయి. ఈ యొక్క మొక్కని మీరు బాగా గమనించండి. చూసారా? ఇవి ఒక మొక్కలు అంటే ఒక మొక్క అయితే కనిపించదండి, గుంపులు గుంపులుగా వీటి యొక్క జాతి అనేది బాగా ప్రబరిల్లుతూ ఉంటుంది. చూసారు కదా, ఆకులు పొగాకు మాదిరిగా ఉన్నాయి. మనం దాన్ని కనుక ఇంకా గుర్తించాలంటే పట్టుకొని వాసన చూసినట్లయితే మంచి సువాసన వస్తుందండి. పదే పదే వాసన చూడాలి అనేంత ఆలోచన మనకు కలుగుతుంది. మాగాణి ప్రాంతాల్లో ఎక్కడ పట్టినా ఈ మొక్క మనకు కనిపిస్తూనే ఉంటుంది. కాలువ గట్ల ఉంటాయి. పల్లెటూరు ప్రాంతంలో ఈ మొక్క తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. దీని పేరు కుక్క పొగాకు అంటారు. కుక్క పొగాకు. మరి ఎందువల్ల కుక్క పొగాకు అన్నారంటే ఇది పొగాకు మాదిరిగా ఉంటుంది కాబట్టి పొగాకు. కుక్క అని ఎందువల్ల అంటే కుక్క కాటుకి దీన్ని మించిన వైద్యం ఏది లేదండి. పూర్వకాలంలో పిచ్చి కుక్క గరిసిన, సాధారణ కుక్క గరిసిన వెంటనే మూలికా వైద్యులు ప్రథమ చికిత్సగా ఈ యొక్క ఆకుల ద్వారా వైద్యం చేసేవాళ్ళు. అంత కుక్క కాటుకి ఇది ఒక రామబాణం, బ్రహ్మాస్త్రం లాంటిది అనమాట. కాబట్టి కుక్క పొగాకు అని పేరు వచ్చింది. మరి ఈ వీడియోలో అయితే దీని గురించి పూర్తి సమాచారం, ఇది ఎలా లివర్ సమస్యలకు పనిచేస్తుందో చూద్దామండి. దానికన్నా ముందుగా ఇది ఇంకా ఎన్ని రకాల సమస్యల పరిష్కారం చెబుతుందో చూద్దాం.
తెల్లబట్ట, స్త్రీలలో వచ్చే తెల్లబట్టకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎంతో కాలంగా స్త్రీలని తెల్లబట్ట సమస్యతో బాధ పెడుతూ ఉన్నట్లయితే దీని యొక్క వేరు అదిగో చూడండి, దీని భూమిలో తవ్వగా వేరు వస్తుంది. ఈ వేరుని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరు యొక్క రసాన్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. మీకు ప్రతి వీడియోలు చెప్తున్నా, ఏదైనా రసం తీయాలంటే మిక్సీల్లో మీరు పొరపాటును కూడా వేయకూడదు. రోట్లో వేసి ఆయుర్వేదాన్ని ఇప్పుడు రోట్లో వేసి దంచాలి, కల్వంలో వేసి నూరాలి. రోట్లో వేసి దంచి ఈ రసాన్ని ఒక 40 ml మోతాదుగా ప్రతిరోజు మనం తీసుకుంటే తెల్లబట్ట సమస్య పూర్తిగా మాయమైపోతుందండి. తెల్లబట్ట అలాగే ఎర్రబట్ట సమస్యకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. కుసుమ రోగాలు అంటారు, వీటికి ఇవి బాగా పనిచేస్తాయి. మరి కుక్క కాటుకి ఇది ఎలా మన పెద్దలు ఉపయోగించేవాళ్ళు అంటే, కుక్క కరిచిన వెంటనే ఒక దీని యొక్క వేరు రసం, అంటే దీని భూమిలో ఉన్న వేరుని తవ్వి ఈ రసాన్ని 30 ml మోతాదుగా మనం తీసుకొని దీన్ని కుక్క కరిచిన ఆ వ్యక్తులకి మనం తాపించినట్లయితే, పూర్వకాలం ఇలాగ చేసేవాళ్ళు, తాపించినట్లయితే ఖచ్చితంగా కుక్క కాటు విషం అది ఎంత పిచ్చి కుక్కైనా ప్రమాదం అనేది ఉండదు, దాని విషం అనేది పూర్తిగా విరిగిపోతుంది. ఇక గొంతుకు సంబంధించిన సమస్యలు, నోటికి సంబంధించిన సమస్యలు, ఎలర్జీలు కానీ, లేదంటే పుండ్లు కానీ, లేదంటే గొంతు నొప్పి కానీ, అంటే అన్ని రకాల నొప్పులకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ యొక్క ఆకు కషాయాన్ని దీని యొక్క వేరు కషాయం, ఆకు కషాయం కదండి, దీని యొక్క వేరు కషాయం తీసుకొని, దీన్ని కషాయం అంటే మనకు తెలిసిందే, ఒక గ్లాసు నీళ్ళల్లో వేరుని కచ్చాపచ్చిగా దంచి దీన్ని వేసి బాగా కషాయం కాసి దీన్ని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉండాలి. అంటే గొంతు దాకా వెళ్ళాలి. ఇలా చేయడం ద్వారా గొంతుకు సంబంధించిన సమస్యలు, నోటి యొక్క పూత, నోటి యొక్క పుండ్లు, అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క ఆకుల కషాయం తీసుకోవటం ద్వారా, ఆకుల కషాయాన్ని మనం తీసుకుంటే జ్వరాలు తగ్గిపోతాయి. అలాగే నులి పురుగులు ఏమైతే ఉన్నాయో, నులి పురుగులు, కడుపులో ఉన్న నులి పురుగులు పడిపోతాయి. అంటే ఆకుల కషాయం అంత శక్తివంతంగా ఉంటుంది. కడుపులో ఉన్న నులి పురుగులు పడిపోవటమే కాకుండా పేగులు కూడా చాలా చాలా శుభ్రపడిపోతాయి. ఇంకా ఇది మొలలకు సంబంధించిన సమస్యలు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఎట్లా అంటే ఈ యొక్క ఆకుని ముద్దగా చేసుకొని మొలల పైన వేసి కట్టాలి, ఫైల్స్ పైన వేసి కట్టాలి. అలాగే ఈ యొక్క ఆకుల్ని ముద్దగా నూరి నల్ల మిరియాలతో కలిపి రోజుకి ఒక 2 టాబ్లెట్లు, అంటే మన ఉసిరిగాయ అంత సైజు, చిన్న ఉసిరిగాయ లేదంటే రేగ్గాయ అంత సైజులో చేసుకొని దీని టాబ్లెట్లు తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటూ ఉంటే కూడా మొలల సమస్య పూర్తిగా, అంటే మొలల పైన వేసి కట్టాలి, టాబ్లెట్ తీసుకోవాలి. ఇక ఇది చివరిగా లివర్ సంబంధించిన సమస్యలకి ఎలా పనిచేస్తుందో చూడండి.
ఈ యొక్క ఆకులు, ఏది కుక్క పొగాకు యొక్క ఆకులు కషాయం అనేది తీసుకోవాలి. కషాయాన్ని ఒక 30 ml మోతాదుగా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపుని తీసుకోవాలండి. మరి ఆకుల్ని కచ్చా పచ్చగా దంచండి. గ్లాసు నీళ్ళల్లో ఒక అరగుప్పెడు ఆకులు వేయండి. అరగుప్పెడు కాస్త వేయటం ద్వారా బాగా వేడి చేయండి సన్నని మంట పైన. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయి ఇది కషాయం అయిపోతుంది. దీన్ని 30 ml మోతాదుగా ఒక టీ కాఫీ లాగా తాగవచ్చు. ఒకేసారి నోట్లో పోసుకోకుండా టీ కాఫీ లాగా దీన్ని తీసుకోవటం ద్వారా లివర్ పెరగటం అనేది ఆగిపోతుంది. అంటే లివర్ పెరిగితే సమస్య, అలాగే లివర్ పెరగటం ఆగిపోతుంది. లివర్కి సంబంధించిన సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఎప్పుడైతే మనకి లివర్కి సంబంధించిన సమస్యలు తగ్గినాయో గ్యాస్ట్రిక్ కూడా పూర్తిగా కంట్రోల్కి వచ్చేస్తుంది అనమాట. అంటే లివర్ సమస్య వల్లే మనకి ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గిపోయినాయంటే ఎన్నో రకాల సమస్యలు తగ్గిపోతాయి. మనిషికి గ్యాస్ట్రిక్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంది, అది లివర్ ద్వారా. కాబట్టి లివర్ను మనం కరెక్ట్గా సరిగ్గా చేసుకోవాలి అంటే దీని యొక్క కషాయాన్ని తీసుకుంటూ ఉండాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే నమస్తే.